ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ మంచం మీద కూర్చున్న ఆమె వైజాగ్ మన జగదంబ అప్పులో దండుబజార్ ఎంవిడి హై స్కూల్ ఆపోజిట్లో ఉంటున్న మన ముస్లిమ్స్ గోళీలు పక్కన ఉండే ఒక చిన్న వ్యాపారస్తు వ్యాపారస్తురాలు భార్య, వ్యాపారస్తుడు భార్య.
అంటే అట్లా
ఆయన పేరు ప్రసాద్. ఆయన గతంలో ఆటో వేసుకునేవారు.
డబ్బులు అవుతున్నాయి,
ఇప్పుడు పరిస్థితులు బాగోకపోవడంతో ఆయన చిన్న టిఫిన్ కొట్లో పనిచేస్తూ జీవనం సాగిస్తున్నారు.
ఆరోగ్యశ్రీ అస్సలు అవ్వట్లేదు.
ఈమెకు కొంచెం ఈ మధ్యకాలంలోనే బ్రెయిన్ స్ట్రోక్ రావడంతో కళ్ళు పూర్తిగా కనిపించకపోవడం, ఆ విషయం snehabhavam మా ట్రస్ట్ వద్దకు శివకుమార్ అనే ఒక అతను తెలియపరిచారు.
ఆపరేషన్
అయితే అది తెలుసుకున్న వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ పరిస్థితి అది తెలుసుకొని జగదీశ్వరి మేడం గారు నేను వెళ్ళి పూర్తి వివరాలు సేకరించి వాళ్ళకి ఆరోగ్యం పట్ల ఎటువంటి ఖర్చు అయినా మా ట్రస్ట్ నుంచి ఒక టెన్ థౌజండ్ రూపీస్ ఇస్తామని మేము నిర్ణయించుకున్నాం.
సరే, అయితే ఆరోగ్యశ్రీ ఒకవేళ అయ్యేటట్టుగా బాగుంటే అయ్యేటట్టు పర్లేదు, లేదంటే దానికి ఏమైనా
అయితే వీళ్ళు ఆరోగ్యశ్రీ కార్డు వల్ల అది అక్కడ పని అవ్వట్లేదనేసి హిమ్స్ హాస్పిటల్లో ఉన్నారు, హనుమంతవాక.
అంటున్నారు కదా, అది ఎందుకు అవ్వట్లేదు అనేది నేను అనుకుంటాను. ఒకవేళ మీకు రీజనబుల్గా ఆపరేషన్ అయితే మాత్రం
అక్కడికి మేము తెలి తెలుసుకొని వెళ్ళాము నిన్న. అయితే వాళ్ళ ఆరోగ్యశ్రీ కార్డు మీద అవ్వకపోవడంతో కొంచెం ఇబ్బందులు పడుతున్నారు.
ఎక్కువైపోతాం ఒకవేళ
వీళ్ళు కొంచెం పూర్తిగా ఏమీ అంతగా తెలియని మనుషులు.
మీకు ఎంత పెట్టమన్నారో చిన్న ఇక్కడ ఎంత పెట్టమన్నారో అప్ టు డేట్ బిల్లు ఉంటాయి కదా, బిల్లులు అప్ టు డేట్ బిల్లులు అన్నీ కూడా పేషెంట్ పేరు మీద తీసుకొని ఆ బిల్లులు అన్నీ ఒక రికార్డ్ చేయి, అదే ఒక రికార్డెడ్గా చేయి, చేసి అది ఇస్తే నేను మన మన ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, వంశీకృష్ణ గారు, ఆ అన్నయ్య దగ్గర పెడితే ఆయన మ్యాక్సిమం ట్రై చేస్తారు.
వీళ్ళకి కొంచెం మన సచివాలయం వాళ్ళు అధికారులు కొంచెం స్పందించి ఆమెకు కొంచెం సహకరిస్తారని ఆశిస్తున్నాం. ఇట్లు snehabhavam ట్రస్ట్. వీళ్ళు మనకి ఆరోగ్యశ్రీ కార్డు మీద అవ్వకపోతే ఒకవేళ ప్రైవేట్గా చేయించినా కూడా ఏమైనా ఆ ఫైల్స్ అన్నీ అప్ టు డేట్ చేయమన్నాం. మన ఎమ్మెల్యే వంశీకృష్ణ అన్నయ్య దగ్గర ఇది పెడితే సీఎం ఫండ్ అయినా కొంచెం అవుతుంది, అన్నయ్య ప్రయత్నిస్తారని కూడా మేము ధైర్యం చెప్పాం.
చేద్దాము. తర్వాత మన ఉన్నారు, మన నాయకులు అందరూ ఉన్నారు, చేద్దాము. అది ఏం లేదు. అయితే మేము అమ్మ ఆ రోజు వచ్చాం కదా, మేము మీకు వాటి snehabhavam ట్రస్ట్ మేము ఆ రోజు వచ్చాం, మీ గురించి మీ గురించి మేము కనుక్కొని వచ్చాం అమ్మా.
కొంచెం వీళ్ళ పరిస్థితి తెలుసుకొని మీరు మా ట్రస్ట్కే మీరు ఇవ్వక్కర్లేదు, మేమైతే టెన్ థౌజండ్ ఇచ్చాం. టెన్ థౌజండ్లోనే ట్వంటీ ఫోర్త్ వరకు టైం ఇచ్చాం. ఈ ట్వంటీ ఫోర్త్లో మా ట్రస్ట్లో అకౌంట్ అమౌంట్ ఏమైనా పడితే ఇస్తాం, లేదంటే నా డబ్బులు సొంతంగా ఇస్తాను.
అయితే ఇది ప్రస్తుతానికి మాకు ఇరవై నాలుగో తారీఖు డేట్ వేసి ఇచ్చారు.
దానికి నేను ఒప్పుకున్నాను. కొంచెం ఇటువంటి వారిని కొంచెం గుర్తించి
మాకు అకౌంట్లోకి ఇంకా ఏమన్నా ఇంకా పడలేదు, ఇది ఇది నా సొంత డబ్బులు ఇస్తున్నా.
ఏమైనా సహాయ సహకారాలు అందిస్తే మీరు మా ట్రస్ట్కే ఇవ్వనవసరం లేదు, నేరుగా హిమ్స్
అకౌంట్లోకి ఏమైనా ఇంకా హెల్ప్ అయితే నేను ఇంకా వేరే విధంగా ఏదో హెల్ప్ చేస్తాను. ఇదైతే మాత్రం
డాడీ అట్లే.
హాస్పిటల్కి వెళ్ళి వీళ్ళ గురించి తెలుసుకొని ఇవ్వచ్చు.
నేను పదివేల రూపాయలు అమ్మా చెక్ ఇచ్చాను, జగదీశ్వరి గారు చెక్కు పదివేల రూపాయలు ఇచ్చాను.
లేదంటే మన దండు బజార్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు అడ్రస్ మన ఎంవిడి హై స్కూల్ ఆపోజిట్ బ్యాంక్ ఉంది కదమ్మా, ఆంధ్ర బ్యాంక్, ఆంధ్ర బ్యాంక్ యూనియన్ బ్యాంక్ చేశారు.
ఇది యూనియన్ మొత్తం వరుసగా ఇల్లులు ఉంటాయి. అక్కడ గోళీల పక్కన అక్కడ రెండో ఇల్లే వీళ్ళది.
అక్కడ మీరు ఇరవై తారీఖునో లేకపోతే ఎప్పుడో వేసుకోండి.
అక్కడికి వెళ్ళి సహకరిస్తారని, సాయం చేస్తారని కోరుతూ మీ Ashok, Snehabhavam charitable trust, Vizag.
వేసుకుంటే మీకు ఇరవై నాలుగో తారీఖు. ఓకేనమ్మా? ఆ, వెళ్ళండి, ఎవరో ఒకరు పంపించండి. లేకపోతే ఆ రోజు నాకు ఫోన్ చేస్తే
Thank you. ఇటువంటి కార్యక్రమంలో మేము ఎప్పుడు ముందు ఉండాలంటే మాకు అందరూ నలుగురు చేతులు వేసి మా మమ్మల్ని దీవించాలి.
మీకు ఏ అకౌంట్ ఉందో, ఆ ఆ బ్యాంక్ పేరు, బ్యాంకులో ఎలా ఉందో ఆ పేరు, ఆ అకౌంట్ నెంబర్ వేసి రాసి ఆ, వేసి ఎవరిదైనా
నెక్స్ట్ మాకు ఒకవేళ మీరు నా ఛానల్ చూడాలనుకుంటే snehabhavam ashok అనేసి ఇంగ్లీష్లో కొడితే ఓపెన్ అవుతుంది యూట్యూబ్ ఛానల్. అందులో నా సర్వీస్ చూడండి. అందులో నా సర్వీస్లో ఏమైనా కల్మషం లేని సర్వీస్ అని మీకు అనిపిస్తే మీరు నాకు ఎంకరేజ్ చేయండి. ఇట్లు snehabhavam charitable trust founder Ashok మరియు ట్రస్టీస్ అహద్ అన్నయ్య, మీసాల శివాజీ గారు అండ్ టీమ్. Thank you, కృతజ్ఞతలు. ఇట్లు snehabhavam charitable trust.
ఓకేనమ్మా?
Thank you.
అయితే నువ్వు ఏమి కంగారు పడిపో, బాగోదు మన ప్రయత్నం ఉంది, తర్వాత నేను చూసుకుంటాను. ఓకేమ్మా? ఇది snehabhavam trust founder నేను అశోక్ నా పేరు.
హ్మ్.
నాకు వీలైనంత వరకు ఇదైతే నా సొంత డబ్బులు ఇస్తున్నాను నేను.
హ్మ్. ఆ!
ఒకవేళ ఈ లోపు ఎవరైనా స్పందిస్తే నేను అది ఇంకా కలిపి ఇచ్చేస్తాను.
హ్మ్. ఆ!
ఓకేమ్మా? సరే, ఇదిగోండి.
ఆ!
అయితే ఇప్పుడు బ్యాంక్కి ఇప్పుడు ఇలా ఏదైనా
అవసరం లేదు, సంతకం పెట్టించండి.
అవసరం లేదు. అమ్మ.
లేదంటే మనోడు ఉన్నాడు కదా, వీడిని నా దగ్గర పంపిస్తే
ఆ,
ఆ!
ఆ,
ఆ రోజు నా సెల్ఫ్ చెక్ లాగా నేను తీసుకొని ఇచ్చేస్తాను.
ఆ మాట బాగా అర్థం.
ఇరవయో తారీఖున వెళ్ళొచ్చా?
ఇరవై నాలుగు ఇరవై నాలుగుని నువ్వు నీ అకౌంట్ నెంబర్ వేసుకోకపోయినా వీడిని పంపిస్తే ఆ రోజు నేను రాసి నా సెల్ఫ్ చెక్లో తీసి అక్కడ ఇచ్చేస్తాను.
ఇరవై నాలుగు. హ్మ్. ఆ!
ఓకేనా? లేదంటే నీ అకౌంట్ నెంబర్ వేసుకొని ఇరవై తారీఖు వేసుకుని ఆ రోజు.
ఆ!
ఏ?
మా అమ్మని పంపిస్తాను సార్ మీ దగ్గరికి.
ఆ, పంపించండి, అలాగేనా?
ఆ! మా అమ్మని పంపిస్తాను.
ఆ, ఇ- పంపించండి, నా నెంబర్ ఇచ్చి.
ఎవరో
మా ఇద్దరం కలిసి వస్తాం.
ఏం పర్లేదమ్మా, అలాగే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కట్ చేయనా?
ఆ!